హలో అండి, welcome back to my channel. ఎండు చేపల కూర చేస్తున్నాను. చాలా తక్కువ మసాలాతో టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఆల్రెడీ వట్టి చేపల కూర చేశాను, అది మసాలాతో చేశాను. ఇది తక్కువ మసాలాతో చేస్తున్నాను. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. దీనికోసం అయితే పెద్ద ఎండు చేప తీసుకునేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక పెనంలో వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కావలసినంత నీళ్ళు పోసుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టుకున్నామంటే అందులో డస్ట్ అంతా వచ్చేస్తుంది. ఇందులో డస్ట్ అలాగే ఏమన్నా ఇసుక అలా ఉంటే అదంతా క్లీన్గా ఇలా బాగా మెదిపేసుకోవాలి. అలా చేపల్ని ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవడం వల్ల ఈజీగా ఇసుక అలాగే ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా క్లీన్ చేసుకునేసి ఒక ప్లేట్లోకి తీసేసి పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని మీకు కావలసినంత ఆయిల్ వేసుకునేసి ఇందులోకే ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి అలాగే జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఈ ఎర్రగడ్డలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసుకోవాలి. ఇక్కడ నేను చింతపులుసు తీసుకోలేదు కాబట్టి ఉత్త టమోటాతోనే వాడుతున్నాను. మీరు కొద్దిగా టమోటా ఎక్కువ కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే కొద్దిగా తీసుకొని చింతపులుసు వాడుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలో ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ చేపలు కొద్దిగా ఉన్నాయి కాబట్టి అందులోకి కొద్దిగా వంకాయలు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఉత్త చేపలే తీసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకునేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకుంటూ వంకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలు కూడా వేసుకోవాలి. ఎండు చేపలంతా వేసుకొని ఒక వన్ టు టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీ రుచికి తగినంత కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి, ఇక్కడ నేను కొద్దిగా గరం మసాలా తీసుకుంటున్నాను. ఇవంతా వేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఉడకడానికి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు పోసుకోవాలి. మీకు కావాల్సినంత నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఏమైనా కొద్దిగా ఉప్పు కారం తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోకే కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి ముందుగానే కొత్తిమీర వేసుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కూర అయితే చిక్కబడి బాగుంటుంది. ఇది అన్నంలోకి ముద్దలోకి అయితే చాలా బాగుంటుంది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.